ప్రమాదరహిత ప్రయాణం సాధ్యమవుతుంది. ఈ ప్రమాదాలను విశ్లేషించినప్పుడు ఎక్కువ ప్రమాదాలు ఈ కారణాల వల్ల జరుగుతున్నట్లు అర్థమవుతుంది. డ్రైవర్ల తప్పిదాలు, డ్రైవర్ల తప్పిదాలు, దురుసుగా, నిర్లక్ష్యంగా, ఏకాగ్రత లేకుండా, చికాకు పడుతూ డ్రైవింగ్ చేయడం, ఎదురెదురు వాహనాలు ఢీకొనడం, ఆగిన వాహనాలను ఢీకొనడం, ప్రమాదాలను ఊహించలేకపోవడం, ఎదుటివారి శక్తులు గ్రహించకపోవడం, సురక్షిత డ్రైవింగ్ పద్ధతులను.
37వ జాతీయ భద్రత మహోత్సవం జరుగుతూ ఉంది. దీనికోసం రోడ్డు సేఫ్టీ, ఎవరైతే వాహనదారులు, అది లారీలు అవ్వచ్చు, కార్లు అవ్వచ్చు, టూ వీలర్స్ అవ్వచ్చు, ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళందరితో భద్రత ఎలా ఉండాలి, భద్రత మీద అవగాహన కల్పించాలి, రూల్స్ పాటించాలి, లాని గౌరవించాలి అనే పద్ధతిలో ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఈ భద్రత వారోత్సవాలని, మహోత్సవాలని దేశం అంతా కూడా ఈరోజు జరుగుతూ ఉంది. రూల్స్ ఎప్పుడైతే పాటించకపోతే భద్రత మీకే కాదు ఎదుటి కూడా భద్రత లేకుండా పోతుంది అని తెలియజేయటం కోసం. ఫర్ ఎగ్జాంపుల్ హెల్మెట్ విషయానికి వస్తే హెల్మెట్ ధరించడం అనేది తప్పనిసరిగా చేయాల్సిన అంశం. నేను ఇప్పుడు చాలా మంది టీవీ ఛానల్స్ ఉన్నారు, ఇక్కడ నాలుగో సింహం అంటూ జర్నలిజాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఈ నాలుగో సింహం మీరు కూడా ఆఖరికి హెల్మెట్లు ధరించకుండా ఈ మధ్య కాలంలోనే మాకు జర్నలిస్టు ప్రాణాలు కోల్పోవటం మనందరికీ బాధాకరం. నేను వీడప్పుడు కూడా చెబుతూ ఉంటా, హెల్మెట్ తప్పనిసరిగా ధరించండి. హెల్మెట్ పెట్టుకుంటే ఊపిరి ఆడగలం, హెల్మెట్ పెట్టుకుంటే ప్రశాంతంగా మనం బండి మీద తిరగటానికి గాలి లేకుండా ఉంటామని ఇలా మన మనసుకి మనమే సాకులు చెప్పుకుని హెల్మెట్ వాడకుండా ఉండటం. అలాగే డిపార్ట్మెంట్ కూడా, ఇటు రవాణా శాఖ కానివ్వండి, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎక్కడికక్కడ హెల్మెట్ విషయంలో భయం కల్పించాల ప్రజలకి. భద్రతతో పాటు భయం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. హెల్మెట్ లేకపోతే ఏదైతే ఫీజు ఉంటుందో 1500 రూపాయలు చిల్లర, 1520 రూపాయలు, 1560 రూపాయలు ఉంది. అయ్యో కట్టలేరు అంత డబ్బులు, కట్టకపోయినా ఇబ్బంది అయినా ఒక్కసారి కట్టిస్తే, లేదు మీరు ఆ హెల్మెట్ డబ్బులతో హెల్మెట్ పక్కనే ఉండి మీరే తీసుకెళ్లి హెల్మెట్ కొనిపెట్టి, కేసు రాయకుండా హెల్మెట్ కొని, మొదటిసారిగా హెల్మెట్ మీకు కొనిస్తాం, ఈ 1000 రూపాయలు ఈ హెల్మెట్ అని చెప్పి మీరే కొన్ని హెల్మెట్లు దగ్గర పెట్టుకుని డబ్బులు తీసుకోవటం, హెల్మెట్ కొని వాళ్ళకి ఇవ్వటం, అలా అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చేయాలని నేను మన పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా సూచించడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో కూడా చాలా సీరియస్ గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా నేను డిపార్ట్మెంట్ కి ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నా. అన్నిటికీ మించి మనం ఫారెన్ లో ఎక్కడ ప్రయాణం కారులో చేస్తా ఉన్నా కూడా కారు ఎక్కగానే ఆటోమేటిక్ గా సీట్ బెల్ట్ పెట్టుకుంటాం. కానీ ఇక్కడ సీట్ బెల్ట్ పెట్టుకుంటే ఏదో పట్టేసినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అలవాటు అయితే సీట్ బెల్ట్ లేకపోతే ప్రయాణం చేయలేం.
బాపట్ల పట్టణంలో బాపట్ల డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను, బాపట్ల ఎమ్మెల్యే గారు నరేంద్ర వర్మ గారు, డిఆర్ఓ గారు, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసరు, DM&HO అందరు అధికారులతోని ఏ విధంగా అయితే మొత్తము భారతదేశంలో ఈ వారము, ఈ 2 వారాలు యాక్చువల్లీ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు యావత్తు టోటల్ భారతదేశంలో రోడ్ సేఫ్టీ వారోత్సవం జరుపుతున్నారు. నేను ఇంతకుముందు డీజీపీగా ఉన్నప్పుడు రోడ్ సేఫ్టీ అథారిటీకి చైర్మన్గా కూడా పనిచేశాను. అప్పుడు ఈ విషయాలన్నీ చాలా డీటెయిల్గా స్టడీ చేయడం నాకు అవకాశం దొరికింది. అన్ఫార్చునేట్లీ ఏమిటంటే ప్రతి సంవత్సరం మన భారతదేశంలో సుమారుగా 1,75,000 మంది ప్రాణాలు మనం కోల్పోతున్నాం. 1,75,000 మంది ప్రాణాలు మనం కోల్పోతూ ఉంటే, అదేవిధంగా ఆ యాక్సిడెంట్స్లో జీడిపి పరంగా అంటే మన ఎకానమీకి దెబ్బ ఎంత పడుతుంది అంటే 3% నేషనల్ జీడిపిలో మనం లాస్ అవుతున్నాం. ఇది చాలా చాలా పెద్ద బాధాకరమైన విషయం. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ 1,75,000 మంది ఎవరైతే ప్రాణాలు కోల్పోతున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏమిటి? దాంట్లో సుమారుగా 60% యువకులే. 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు 60% ఈ 1,75,000 మందిలో చనిపోయిన వాళ్ళలో ఉంటున్నారు. ప్రతి సంవత్సరం ఇదే ట్రెండ్. అదేవిధంగా 2 వీలర్స్, 4 వీలర్స్ కంపేర్ చేస్తే ద్విచక్ర వాహనాలు నడిపే వాళ్ళు, 2 వీలర్స్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు సుమారుగా 66% వాళ్ళే చనిపోతున్నారు. అంటే మనం అర్థం చేసుకుందాం ఒకసారి, వీళ్ళు ఎవరు? 2 వీలర్స్ మీద ప్రయాణం చేసే వాళ్ళు ఎవరు? సాధారణ మధ్యతరగతి కుటుంబ సభ్యులు వీళ్ళు. వాళ్ళు చనిపోతే ఏమవుతుంది? ఇప్పుడే చెప్పారు, ఈ మధ్యనే మనం ఒక మీడియా మిత్రుడిని మనం పోగొట్టుకున్నాం. చాలా చాలా అన్ఫార్చునేట్, చాలా సింపుల్ కారణం వల్ల మనం పోగొట్టుకున్నాం. హెల్మెట్ వేసుకోలేదు. హెల్మెట్ వేసుకోలేనందుకు మన ప్రియమిత్రుడిని మనం పోగొట్టుకున్నాం. చాలా చాలా బాధాకరమైన విషయం. ఈ విధంగా మనం చూస్తూ ఉంటే 1,72,000 కుటుంబాలలో సుమారు 60% ఏదైతే యువకులు ఉన్నారో వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఇంటి దగ్గర స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు. వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ మనం ఆలోచన చేయాలి. మానవతా దృక్పథంతో ఆలోచన చేసి మన సంరక్షణే కాకుండా మనం రోడ్ యూజర్స్ కాబట్టి మనం రోడ్డు మీద వెళ్తా ఉంటే మిగతా వాళ్ళు కూడా రోడ్డు యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ సంరక్షణ కూడా మన బాధ్యతే. మన బాధ్యత మనం తీసుకుంటూ, మన సంరక్షణ బాధ్యత మనం తీసుకుంటూ, వేరే వాళ్ళు ఎవరైతే రోడ్డు మీద వస్తున్నారో, యూజ్ చేస్తున్నారో వాళ్ళ సేఫ్టీ కూడా చూసుకోవాల్సిన ఒక భారతీయుడిగా నీ బాధ్యత, నా బాధ్యత, మనందరి బాధ్యత ఉంది. సో మనం దీనికి ఏం చేయాలి అంటే, సుమారు యాక్సిడెంట్స్ ఏవైతే జరుగుతున్నాయో భారతదేశంలో 56% యాక్సిడెంట్స్ మానవ తప్పిదం వల్లనే జరుగుతున్నాయి. మనం అనుకుంటాం రోడ్లు బాగాలేవు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కాదు. వాహనాలు బాగాలేవు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అనుకుంటున్నాం, కాదు. లైటింగ్ బాగాలేదు యాక్సిడెంట్ జరుగుతున్నాయి అనుకుంటున్నాం, కాదు. మానవ తప్పిదం వల్లనే 86% యాక్సిడెంట్స్ మన దేశంలో జరుగుతున్నాయి. సో ఇవన్నీ మనం కరెక్షన్ చేసుకుంటే ఇన్ని యాక్సిడెంట్స్ జరగవు. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉన్నాయి. మన ఇంటి దగ్గర మన వాళ్ళు అమ్మ తల్లి, తల్లిదండ్రులు, భార్య పిల్లలు అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మన బాధ్యపరంగా మనము డ్రైవింగ్ చేయాలి. అందుకే మీరందరూ ఇప్పుడు చూసాం, పిల్లలు చాలా ఇంట్రెస్ట్ తీసుకుని మన స్కూల్ పిల్లలందరూ వచ్చారు. ఇప్పుడు ఈ ర్యాలీలో పాల్గొనడానికి వాళ్ళందరూ కూడా ఈ చక్కటి మెసేజెస్ ఏదైతే ఇచ్చారో జిల్లా అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇవన్నీ పాటిస్తూ ఇవి గుర్తుపెట్టుకుని భవిష్యత్తు కూడా ఎటువంటి మిస్టేక్స్ జరగకుండా, రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా మీరు సంరక్షణగా ఉండాలి, మీరు సురక్షితంగా ఉండాలి, మీ పరివారం సంతోషంగా ఉండాలని చెబుతూ ఇప్పుడు మనం ప్రతిజ్ఞ తీసుకుందాం అందరం కలిసి.